దివ్యశక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం దుర్గాదేవి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రము ద్వారా సాధకుని యొక్క కోరికలు తీరడం జరుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క ఆశీర్వాదము ఆ యొక్క సాధకుడికి జీవితకాలం ఉంటుంది. ఈ యొక్క శక్తివంతమైన సాధనను పదకొండు రోజుల అనుష్ఠానం చేసుకొని సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క మంత్ర సాధనను రాత్రి పది గంటల తర్వాత ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడు మొదటి రోజున తూర్పు దిశగా కూర్చొని సాధకుని ముందు ఒక పీటని వేసి దానిపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపైన అక్షింతలను వేసి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కానీ లేదా విగ్రహాన్ని కానీ స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. దుర్గాదేవి అమ్మవారికి గౌరీ సామాగ్రిని సమర్పించి ఒక చునరిని సమర్పించవలసిందిగా ఉంటుంది. డజన్ ఎర్రగాజులు మరియు డజన్ పచ్చగాజులను అమ్మవారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. అలాగే దుర్గాదేవి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించవలసిందిగా ఉంటుంది. దుర్గాదేవి అమ్మవారి పేరు మీద ఒక కలశాన్ని కూడా పీఠంపై స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. నైవేద్యముగా ఐదు రకాల మిఠాయిలను అమ్మవారికి సమర్పించి సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో సాధకుడు సంకల్పాన్ని తప్పనిసరిగా చెప్పుకొని సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఉదాహరణకు సాధకుడికి ఒకవేళ ఉద్యోగ ప్రాప్తి కావచ్చు, లేదా త్వరగా పెళ్లి కావాలని కావచ్చు, లేదా ఏదైనా సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి కూడా ఈ యొక్క సాధన ఉపయోగపడుతుంది. అలాగే సాధకుడికి ఏవైనా తీరని కోరికలు ఉన్నట్లయితే ఈ యొక్క మంత్ర విద్య ద్వారా ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సాధన చేసే సమయంలో సాధకుడికి కొన్ని విచిత్ర అనుభవాలు జరుగుతాయి. కానీ ఆ యొక్క అనుభవాలను ఎవరికి చెప్పకూడదు.
ముఖ్యంగా సాధన చేసే ఈ పదకొండు రోజులు సాధకుడు సాత్విక ఆహారాన్ని స్వీకరించి బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును ఎవరైనా సాధన చేసి అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఇప్పుడు ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును స్క్రీన్పై ఇవ్వడం జరుగుతుంది. దుర్గా మహామాయి హాత త్రిశూల్ సింహ సవార్ భక్తో కి రఖువార్ భక్త కరే పుకార్ ఆవు ఆవు మహామాయి సింహ సహిత ఆవో మనువాంచిత్ దేవో ఆశ్ర తోహార్ జై హౌ మహామాయి దుహాయి గోరా పార్వతికి. దుర్గా మహామాయి హాత త్రిశూల్ సింహ సవార్ భక్తో కి రఖువార్ భక్త కరే పుకార్ ఆవు ఆవు మహామాయి సింహ సహిత ఆవో మనువాంచిత్ దేవో ఆశ్ర తోహార్ జై హౌ మహామాయి దుహాయి గోరా పార్వతికి. దుర్గా మహామాయి హాత త్రిశూల్ సింహ సవార్ భక్తో కి రఖువార్ భక్త కరే పుకార్ ఆవు ఆవు మహామాయి సింహ సహిత ఆవో మనువాంచిత్ దేవో ఆశ్ర తోహార్ జై హౌ మహామాయి దుహాయి గోరా పార్వతికి. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును మూడు లేదా ఐదు మాలలు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. సాధకులు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ సాధన చేసే సమయంలో కొన్ని చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతాయి. వాటిని గ్రహించవలసిందిగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.